వైజాగ్ ఎయిర్పోర్ట్ లో mega power global star Ram Charan సందడి చేశారు. గేమ్ చేంజర్ షూటింగ్ కోసం స్పెషల్ ఫ్లైట్ లో విశాఖ చేరుకున్న చెర్రీకి ఎయిర్పోర్ట్ లో అభిమానుల నుంచి ఘన స్వాగతం లభించింది. పెద్ద సంఖ్యలో ఎయిర్పోర్ట్ కి చేరుకున్న అభిమానులు తమ అభిమాన నటుడికి క్రేజీగా అరుపులు కేకలతో welcome చెప్పారు. అంతేకాదు ఆయన కారు వెంటే ర్యాలీగా చెర్రీ స్టే చేస్తున్న హోటల్ వరకు వెళ్లారు.
బాబు బాబు బాబు.
ఇక mega power star Ram Charan హీరోగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న political action entertainer Game Changer. ఈ సినిమా షూటింగ్ గత కొంతకాలంగా ఏపీలో జరుగుతోంది. ఇప్పుడు తాజాగా షెడ్యూల్ వైజాగ్ షిఫ్ట్ అయింది. ఇక ఈ క్రమంలోనే రామ్ చరణ్ తో పాటే ఈ మూవీలో కీ రోల్ చేస్తున్న సునీల్, శ్రీకాంత్, నవీన్ చంద్ర, ఎస్జే సూర్యాలు కూడా వైజాగ్ లో ల్యాండ్ అయ్యారు.
బాబు బాబు బాబు.